Praise the lord. యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. ప్రార్థన చేసుకుని వాక్యాన్ని చెప్పుకుందాం. సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, జీవాధిపతి, జీవం గల దేవా, మీకు వందనాలు నాయన. అయ్యా, మీ ఉచితమైన కృపను బట్టి ప్రార్థన చేస్తున్నాను తండ్రి. అయ్యా, వాక్యము చెప్పుచుండగా మంచి జ్ఞానాత్మతో నింపండి తండ్రి. మంచిగానైనా మంచి స్వరాన్ని దయచేయండి, మంచిగా మాట్లాడగలిగిన కృపను దయచేయండి. అనేకులు గ్రహించగలిగిన రీతిగానైనా చెప్పగలిగిన జ్ఞానాత్మతో మీరే నింపి మీ సహాయాన్ని దయచేయమని యేసునామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. వాక్యం చెప్పుకుందాం. మానవులందరూ పాపులే, పాపము చేయని వారు ఎవరునూ లేరు. ప్రసంగి గ్రంథము 7వ అధ్యాయము 20 వచనం. పాపము చేయక మేలు చేయుచుండు నీతిమంతుడు భూమి మీద ఒక్కడైనను లేడు. రోమాపత్రిక 3వ అధ్యాయము 23వ వచనం. ఏ భేదమును లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు రక్షణను పొందుకొనలేకపోతున్నారు. దేవుడు మాత్రము పాపము లేని పరిశుద్ధుడు. లేవీకాండం 19వ అధ్యాయము 2వ వచనములో యేసుక్రీస్తు దేవుని గురించి రాయబడి ఉంది. మీరు పరిశుద్ధులై ఉండవలెను, మీ దేవుడైన యెహోవానగు నేను పరిశుద్ధుడనై ఉన్నాను. యేసుక్రీస్తు ఈ లోకంలో మానవునిగా పుట్టి జీవిస్తూ కూడా ఎందుకు పాపము చేయలేదు అనగా, ఆయన వాక్యమై ఉన్న దేవుడు. వాక్యములో పాపము లేదు కనుక, ఆ వాక్యమే శరీరము దాల్చింది కనుక. అయితే దేవుడు మానవులను చేసినప్పుడు వారిని పాపము లేని వారినిగా చేశాడు. వారికి మహిమ వస్త్రాలను ఇచ్చాడు. అనగా దేవుడు వారిని మహిమలోనే ఉంచాడు కాబట్టి దేవుడు వారిని కలుగజేసినప్పుడు వారిలో పాపము లేదు. అలాగే దేవుడు మానవుని కంటే ముందుగా నియమించిన ఆయన దూతలలో కూడా పాపము లేదు. యెహెజ్కేలు గ్రంథము 28వ అధ్యాయము 14వ వచనం నుండి 16వ వచనం వరకు. అభిషేకము పొందిన కెరూబువై ఒక ఆశ్రయముగా నీవుంటివి, అందుకే నేను నిన్ను నియమించి తిని. దేవునికి ప్రతిష్ఠించబడిన పర్వతము మీద నీవింటివి, కాలుచున్న రాళ్ల మధ్యను నీవు సంచరించుచుంటివి. నీవు నియమింపబడిన దినము మొదలుకొని పాపము నీ యందు కనబడు వరకు ప్రవర్తన విషయంలో నీవు యథార్థవంతుడవుగా ఉంటివి. అయితే నీకు కలిగిన విస్తారమైన వర్తకము చేత లోలోపల నీవు అన్యాయము పెంచుకొని పాపము చేయుచూ వచ్చితివి. గనుక దేవుని పర్వతము మీద నీవుండకుండా నేను నిన్ను అపవిత్ర పరచితిని. ఆశ్రయముగా ఉన్న కెరూబు కాలుచున్న రాళ్ల మధ్యను నీవొకను సంచరించవు, నిన్ను నాశనము చేసి తిని.
అలాగే ఆయన సృజించిన దూతలలో కూడా మొదట పాపము లేదు. వారి గర్వాన్ని బట్టి వారిలో పాపము వచ్చింది. అందుకే పాతాళానికి పడద్రోయబడ్డారు. అలాగే మానవులలోనికి కూడా పాపమును తెచ్చినవాడు అపవాది. ఆదాము అవ్వ వారికి దేవుడు ఇచ్చిన ఆజ్ఞను వారు ధిక్కరించారు కాబట్టి వారిలోనికి పాపము వచ్చింది. ఆ ఫలాలను హవ్వ మాత్రమే తినినప్పుడు వారిలో పాపము రాలేదు. వారిద్దరూ కూడా తిన్న తర్వాతనే పాపము వారిలోనికి వచ్చింది. ఆదికాండం 3వ అధ్యాయము 6-7 వచనాలు. మనుషులందరూ వారి ద్వారానే పుట్టారు కాబట్టి ఆ పుట్టిన మనుషులందరూ పాపులుగానే జీవించుచూ ఉన్నారు. మానవులందరూ చేసిన పాపం పోవాలంటే బలి అర్పించాలి. అహరోను అర్పించే బలి సంపూర్ణమైనది కాదు. అహరోను పాపము చేసిన వారి పక్షమున దేవునికి బలి అర్పించినను వారి పాపములు పూర్తిగా క్షమించబడుట లేదు. కాబట్టి దేవుడు ప్రతి వారిని వారి పాపముల నుండి విడిపించుటకు తన ఏకైక కుమారుడైన యేసుక్రీస్తుని ఈ లోకానికి పంపించాడు. బలులు అర్పించడం ద్వారా పాపము పోదు కాబట్టి తన కుమారుడైన యేసుక్రీస్తుని బలి పశువుగా ఆయన ఈ లోకానికి పంపించాడు. ఎన్నో పాపాలు చేసి పాపులుగా మారిపోయిన మానవులందరి కొరకు ఏ పాపము లేని తన కుమారుడైన యేసుక్రీస్తుని తండ్రి పాపలోకానికి పంపించాడు. పాపము లేనివాడుగా పుట్టిన యేసుక్రీస్తు పాపులందరి కొరకు మరణించాడు. కొరడాలు యేసుక్రీస్తు వీపును చీల్చివేశాయి. యేసుక్రీస్తు శరీరములో ఉన్న రక్తమంతా కారిపోయింది. గొల్గొతా కొండ వరకు కూడా ఆయన భారమైన సిలువను మోశాడు. సిలువలో రిక్తునిగా ఆయన మారిపోయాడు. ఆయన తండ్రి చిత్తమును నెరవేర్చి తండ్రి ముందు తల వంచాడు. అందుకే ఆయన ఈ మరణానికి ఇష్టపడ్డాడు. తనను తాను తగ్గించుకున్నాడు. మానవుల అందరినీ కూడా ఆయన ఎంతో ప్రేమించాడు. మానవులందరినీ ఆయన ఎంత ప్రేమించాడు అంటే రక్తము కారునంతగా శ్రమ పెట్టబడుటకు ఒప్పుకున్నాడు. తన ప్రాణమునే మానవులందరి కొరకు ఆయన బలి చేసుకున్నాడు. సిలువలో తన ప్రాణము పెట్టాడు ఆయన. అలాగే చేతులు చాచి ఆయన అందరినీ పిలుచుచూ ఉన్నాడు. ప్రతి ఒక్కరూ కూడా పరలోక రాజ్యము చేరుకోవాలంటే ఆయన ద్వారానే వెళ్ళాలి. నేనే మార్గమును సత్యమును జీవమునై ఉన్నాను అని ఆయన చెబుతున్నాడు. పరలోకము వెళ్ళాలి అంటే, ఆ నరకాగ్నిని తప్పించుకోవాలి అంటే పరలోకానికి మార్గమైన యేసుక్రీస్తును ప్రతి ఒక్కరూ కూడా వెంబడించాలి. ఆయనను వెంబడించాలి. ఆయన ఏ రీతిగా పరిశుద్ధతను కాపాడుకున్నాడు, అలాగే తన బిడ్డలైన వారు కూడా పరిశుద్ధతను కాపాడుకోవాలి.
ఈ లోకంలో జీవిస్తూ అనేకులకు మాదిరికరంగా జీవించాలి, అనేకుల కొరకు ప్రార్థించాలి. ఎంతోమంది నశించిపోవచ్చు ఉన్నారు కాబట్టి నశించిపోవుచున్న వారందరి కొరకు ప్రార్థన చేస్తూ అదే సమయంలో ప్రతి ఒక్కరము కూడా మన జీవితాలను మనము కాపాడుకొని, పరిశుద్ధతను కాపాడుకొని, అనేకులకు మాదిరికరంగా జీవిస్తూ పరలోకానికి మనము సిద్ధపడాలి. అలాగే అనేకులను సిద్ధపరిచే వారముగా ఉండాలి. ఆమేన్.